Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏం చేద్దామా అని ఆలోచిస్తూ నా దగ్గర ఏం వీడియోలు ఉన్నాయి అని చూస్తున్నాను. చూస్తుంటే పాతవి హన్వి కొన్ని వీడియోస్ కనిపించినాయి. సరే ఇవి మనకి కూడా గుర్తుగా ఉంటాయి కదా అని అప్లోడ్ చేద్దామని ఈ వీడియో ఎడిట్ చేశాను ఈరోజు. ఈ వీడియో ఏంటంటే అడుగులు వేసినప్పుడు అరిసెల మీద అడుగులు వేయిస్తారు కదండి, ఆ వీడియో. మేము కావాలన్నప్పుడు మనకి వీడియో తీస్తున్నప్పుడు వాళ్ళు అడుగులు ఎందుకు వేస్తారు, చాలా ట్రై చేసాము అడుగులు వేస్తుంది కదా అని పట్టుకొని నడిపించాము, కానీ నడవలేదు. ఏం చేసిందంటే ఫస్ట్ ఒక అరిసె తీసుకొని తినడం స్టార్ట్ చేసింది. బ్యాక్గ్రౌండ్లో చిట్టిని నవ్వంటే సాంగ్ వస్తుంది టీవీలో, ఆ సాంగ్ వింటూ అరిసె తింటూ డ్యాన్స్ వేస్తుంది కానీ అడుగులు మాత్రం వేయలేదు. చాలాసేపు ట్రై చేసాము, ముందు నుంచి ఏదో ఒక ప్లేట్ పట్టుకొని ఏయో ఒకటి పట్టుకొని ట్రై చేసాం, కానీ ప్రశాంతంగా నుంచొని అరిసి తింటుంది తప్ప అడుగులు వేయట్లేదు. ఇంకా నెక్స్ట్ మేము ఏం చేసామంటే సరే ఇది ఇట్లా అడుగులు వేయట్లేదని ఫ్రంట్ ఒక బొమ్మలు పట్టుకొని ఆడిస్తూ ఉంటే దాన్ని చూసుకుంటూ ఒక 4-5 అడుగులు వేసింది. బాగానే వేసింది కదా అని నెక్స్ట్ ఇంకేం చేసాము, పట్టుకొని నడిపించాను. కొంచెం దూరం వరకు బాగానే నడిచింది. తర్వాత ఏంటంటే మళ్ళీ ఫస్ట్ నుంచి అరిసె తినడం స్టార్ట్ చేసింది. ఏమో మరి హన్వీకి అరిసె టేస్ట్ అంత బాగా నచ్చేసిందేమో, తింటూనే ఉంది, అడుగులు వేయడం మానేసి ఆ టేస్ట్ని ఫీల్ అవుతూ అక్కడే నుంచొని తింటుంది. ఇంకా ఇక్కడ కింద ఫ్లవర్స్ కూడా తినేవేమో అనుకొని వేరే టేస్ట్ ఉంటుందేమో అది కూడా తినడం స్టార్ట్ చేసింది. ఇంకా దీంతో ఇలా అవ్వదు కదా అని చేయి పట్టుకొని నడిపించాను. అయినా కానీ హన్వి అరిసె మీదే ఉంది. సరే మేము ఇంకేం చేసామంటే అది తింటున్న అరిసె తీసుకుని నేను చేత్తో పట్టుకున్నాను. అప్పుడు మళ్ళీ అడుగులేసింది, మళ్ళీ తినడమే స్టార్ట్ చేసింది. ఓకే అని మళ్ళీ బ్యాక్కి తీసుకెళ్ళి నుంచోబెట్టి అరిసె నాకు పెట్టమంటే అస్సలు పెట్టట్లేదు, అదే తింటుంది. ఫస్ట్ టైం హన్వి అరిసె టేస్ట్ చేయడం కూడా అప్పుడే. ఇంకా మేమిద్దరం ట్రై చేయడం అయ్యింది. ఇక ఇక్కడ శశి కూడా నేను కూడా ట్రై చేస్తాను, నేను పిలిస్తే వస్తుంది అని శశి కూడా ట్రై చేయడం మొదలుపెట్టాడు. ముందు నుంచి వాడు పిలుస్తున్నాడు, అది అరిసె తింటూ డ్యాన్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఇలా కాదు అని దాని చేతిలో ఉన్న అరిసెనే తీసుకొని దానికి ముందు నుంచి చూపిస్తున్నాము. అది తీసుకోవడం కోసం ఒక 2-3 అడుగులు వేసింది. ఇంకేం చేసిందంటే వీళ్ళు ఇవ్వట్లే, ఇస్తున్న మేము అది లాక్కుంటున్నా మేము ఇవ్వట్లేదు అని చాలా తెలివిగా ఏం చేసిందంటే అది తీసుకోవడం మానేసి కింద వేరే అరిసె తీసుకొని తినడం స్టార్ట్ చేసింది. ఈ వీడియో నేను మాకు గుర్తుగా ఉంటుందని తీసుకున్న వీడియో అండి. ఈ వీడియో తీసేటప్పటికి నేను యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయలేదు. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను.